హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Telugu Life Story వింటున్న ప్రతి ఒక్కరికి thank you so much. అలాగే విశ్వానికి కృతజ్ఞతలు. ఒక మనిషి బ్రతకడానికి ఎంత కావాలి? ఈ రోజుల్లో కనీసం నెలకు 3,000 బాల్యం తీసేస్తే 40,000 సంవత్సరాలు 14,40,000 కావాలి. అదే కనుక ఒక కుటుంబాన్ని అయితే లెక్క వేసుకోండి. ఇది కేవలం ఎలాంటి అతి లేకుండా చాలా సాధారణంగా బ్రతకడానికి. ఇప్పుడు చెప్పండి, మీరు ఒక అందమైన ఉన్నతమైన జీవితం గడపడానికి ఎంత కావాలి? లెక్క తేలడం లేదు కదా. ఇప్పుడు డబ్బు ఎవరికి అవసరం లేనిది కాబట్టి ఈ అనంత విశ్వంలో ఎంతో సంపద మీ కోరికై ఉంది. అది పొందడం మీ హక్కు. అది ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. Ask any to achieve, it will give. డబ్బు సంపాదించడం మీ హక్కు. డబ్బు మనల్ని ఎప్పుడూ ఆకర్షిస్తుంది. మనం మాత్రం దాని వైపు చూడడం లేదు. అందుకే అది మన అవసరాన్ని మించి మన దగ్గరికి రావట్లేదు. ముందు డబ్బుని చూడటం నేర్చుకోండి. ఆ డబ్బులతో మీరు ఏమి చేయవచ్చు నిర్ణయించండి. అప్పుడే మీరు డబ్బు విషయంలో ముందుకు వెళుతున్నారు. ప్రతిరోజు చెప్పండి, డబ్బు చాలా మంచిది, అది నా ప్రతి అవసరాన్ని తీరుస్తుంది. మీ మైండ్కి ఎప్పుడూ నెగటివ్స్ ఆలోచనలు ఇవ్వకండి. నేను ఓడిపోతాను, నా ఉద్యోగం పోతుంది, నేను అద్దె చెల్లించలేను. మీ మనస్సు జోకును అర్థం చేసుకోవద్దు, వాటిని నిజమయ్యేలా చేస్తుంది. ఎప్పుడు నా వల్ల కాదు అనకండి. నాలో ఉన్న శక్తి ద్వారానే అన్ని పనులు చెయ్యగలను అని చెప్పండి. అవి నీ రూపంలో దాచుకుంటాయి. మనకు కొన్ని నెగటివ్స్ని మైండ్కి వచ్చేస్తూ ఉంటాయి. నా వల్ల ఏమి కాదు, నేను ఏమి చెయ్యలేను, అసలు నేను డబ్బే సంపాదించలేను, నా ఏం పని చేత కాదు. ఇలాంటి మాటలు మీరు అనుకోవడం వల్ల మీ మైండ్ తీసుకొని మిమ్మల్ని ఏదైనా చెయ్యాలన్నప్పుడు కూడా నెగటివ్స్ని గుర్తు చేసి మరీ ఆపేస్తుంది. అందుకే మీరు అవుతుంది అని చెప్పండి. మీ వల్ల అది ఎంత పెద్ద విషయం కానీ కాకపోయినా సరే ఇది నా వల్ల అవుతుంది అని చెప్పండి పదే పదే. మీరు నా వల్ల ప్రతి ఒక్కటి నా నుంచి ఏమైనా సరే నేను చెయ్యగలను, నేను చేస్తాను, 100% ఈ బిజినెస్ సక్సెస్ అవుతుంది. ఎట్లా నమ్మకం పెట్టుకుంటారంటే మీ మీద మీరు అంతకు రెట్టింపు మీరు నమ్మకం పెట్టుకున్నప్పుడు ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. ఇది గ్యారంటీ నేనైతే ఇస్తున్నా. మీ మీదనే ఉంది ప్రతిదీ. ఇది సక్సెస్ కొంచెం ఎక్కడైనా సరే లో అయినప్పుడు లేదా ఏదైనా బిజినెస్లో లాస్ అయినప్పుడు మీరు అరే నేను ఓడిపోతున్నా అనే ఫీలింగ్ కలగకుండా వన్ ఛాన్స్ మీరు ప్రయత్నిస్తే గనక నిజాయితీగా మీరు 100% మీరు సక్సెస్ అవుతారు. అర్థం చేసుకోండి. ఆర్సీబీ వన్ ఛాన్స్ ఉండే, ఇప్పుడు క్వాలిఫై అయ్యింది. ఎలా అయ్యింది? ఒక్కసారి లక్ వేసుకోండి. ఒక్కరి నుంచి కాదు కదా టీం గెలిచింది, 11 మంది ఒకే తీరు ఉంటేనే కదా గెలుస్తుంది. నిన్నటి మ్యాచ్లో మీరు మొన్నటి మ్యాచ్లో అసలు ఎలా జరిగింది ఒక్కసారి ఊహించుకోండి. లైఫ్ అనేది ఎప్పుడు ఒకేలా ఉండదు. ఈ రోజు నిన్ను కామెంట్ చేసినది నువ్వు దాన్ని గట్టిగా ప్రయత్నించలేదా వాళ్ళందరి నోరు మూయిస్తావు. ప్రయత్నించాలి, అన్నీ నీ చేతుల్లోనే ఉంది. అర్థమయ్యింది? ఎగ్జాంపుల్ ఒక ఆర్సీబీ టీంనే తీసుకోండి. That is RCB, that is మన లైఫ్ కూడా అంతే. మన నుంచి కాదని ఎప్పుడు అనకండి. అర్థమైందా ఫ్రెండ్స్? ఈ స్టోరీ విన్న ప్రతి ఒక్కరికి thank you so much. అలాగే విశ్వానికి కృతజ్ఞతలు.